నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. సరిగ్గా 2 రోజుల క్రితం ఈసీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడుతూ కేవలం ఓటర్లకి ఇంకు పోయటానికి మాత్రమే వాలంటీర్స్ పనిచేస్తారు అంటూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ వీడియో చూడండి.
ఎందుకంటే 58 నెలలు మనమంతా కూడా పేదలకు సేవ చేశాం. 58 నెలలు మనం అలసిపోకుండా పేదలకు సేవ చేశాం. మీ దగ్గర నుంచి మొదలు పెడితే నా దగ్గర దాకా కూడా 55 నెలలు పేదలకు సేవ చేశాం. ఇక 2 నెలలు, పేదవాడికి సేవ చేసేందుకు, పేదవాడి భవిష్యత్ మార్చేందుకు యుద్ధానికి సిద్ధమా అని అడుగుతా ఉన్నాను.
చూశారు కదా, ఆయన ఏం చెప్తున్నారు? 58 నెలల పాటు మీరందరూ కూడా చాలా కష్టపడ్డారు, గడప గడపకు తిరిగి కష్టపడ్డారు. ఇప్పుడు కేవలం ఇంకా 2 నెలలు మాత్రమే ఉంది. ఈ 2 నెలలు కూడా మీరు కష్టపడి ఎన్నికలకు సిద్ధం చెయ్యండి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు వాలంటీర్స్కి. సో మరి నిజంగానే 58 నెలల నుంచి వాలంటీర్స్ చాలా కష్టపడ్డారు. ఇంటింటికి తిరుగుతూ వాళ్ళు పెన్షన్స్ ఇవ్వటం కానీ, పథకాలు అందజేసే విషయంలో కానీ ఏ విధంగా పనిచేశారో మనం చూస్తూనే ఉన్నాం. ఇక కేవలం 2 నెలలు మాత్రమే ఉంది, మార్చ్ అండ్ ఏప్రిల్. మరి ఈ మార్చ్ అండ్ ఏప్రిల్ నెలలో వాలంటీర్ వ్యవస్థ కారణంగా జగన్మోహన్ రెడ్డికి ఏ మాత్రం లాభం చేకూరుతుంది అనేది ఒక్కసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాము. సో మనము ముందుగా మాట్లాడుకున్నట్లయితే వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రజలకి ప్రభుత్వానికి మధ్య పనిచేస్తున్న ఒక వారధి అని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రజలకు ఎలాంటి సమస్యలున్నా కూడా ప్రభుత్వానికి చేరవేర్చే క్రమంలో వాలంటీర్స్ అనేది వారధిలా పనిచేస్తున్నారు. నిజంగా కూడా ఒక మాటలో చెప్పాలంటే జగన్ మానస పుత్రిక అని చెప్పవచ్చు వాలంటీర్ వ్యవస్థ అనేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత శ్రీకారం చుట్టిన మొట్టమొదటి పని వాలంటీర్ వ్యవస్థ. నిజంగా మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి కానీ ఒకవేళ ముఖ్యమంత్రి కాకపోయి ఉండుంటే ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చేదే కాదు అని అందరూ ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయవలసిన ఒక నిజం. నిజంగా ఆయన ముఖ్యమంత్రి కాకపోయి ఉండుంటే ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఉండేదే కాదు. అసలు ఈ వాలంటీర్స్ ఎవరు, ఎవరికి పనిచేస్తున్నారు, ఏ పార్టీ కోసం పనిచేస్తున్నారు అనే విషయం పక్కన పెట్టేస్తే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది మాత్రం అద్భుతమైన క్రియేషన్ అనే చెప్పాలి. నిజంగా వాళ్ళు చేసే పనితీరు కానీ, వాళ్ళు ఇంటింటికి గడప గడపకి తిరిగి వాళ్ళు చేసే పనులు కానీ, వీటన్నింటి విషయంలో ఒక అద్భుతమైన క్రియేషన్ అనే చెప్పాలి. మరి ఇప్పటి వరకు అసలు ఈ వాలంటీర్ వ్యవస్థ ఏ విధంగా పనిచేసింది, ఏ విధంగా ఉంది అనే విషయం కనుక చూసినట్లయితే ప్రతి 50 ఇళ్ళకి గాను ఒక వాలంటీర్ ఉన్నారు. సో మరి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ అని మనం తీసుకున్నట్లయితే ఇప్పటి వరకు పెన్షన్స్ని కానీ జస్ట్ మనం పెన్షన్సే తీసుకుందాము. ఇప్పటి వరకు ఒంటరి మహిళా పెన్షన్స్ కానీ ఇప్పుడు సాధారణంగా ఇచ్చే పెన్షన్స్ గురించి మనం చూసినట్లయితే 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2250 రూపాయలతో మొదలైనటువంటి పెన్షన్స్ ఈరోజు 3000 రూపాయల వరకు వచ్చాయి. రెండేళ్ల పాటు 2250 రూపాయలు ఇచ్చారు, తర్వాత 2500, తర్వాత 2750 రూపాయలు అయింది సంవత్సరం పాటు, తర్వాత ఇప్పుడు 3000 రూపాయలు కూడా పెన్షన్స్ ఇస్తున్నారు. దాదాపు 2 నెలల నుంచి 3000 రూపాయలు తీసుకుంటున్నారు పెన్షన్దారులు. సో ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఆన్ అండ్ యావరేజ్గా ఈ 5 ఏళ్లలో కూడా ఒక 2500 రూపాయలు మనం ఆన్ అండ్ యావరేజ్గా తీసినట్లయితే ఒక వాలంటీర్ 50 ఇళ్లకు గాను 2500 రూపాయలు ఒక్కొక్క ఇంటికి ఇచ్చుకుంటూ పోతే ఒక ఇద్దరు వాలంటీర్లు కలిపి ఎంత ఇస్తారు? నెలకు 2,50,000 రూపాయలు, అంటే సంవత్సరానికి 30 లక్షల రూపాయలు అన్నమాట. అలా సగటున ఇద్దరు వాలంటీర్లు కలిపి ఈ 5 ఏళ్లలో దాదాపు 1,20,00,000 రూపాయలు కేవలం పెన్షన్ల రూపంలో ప్రజలకి అందజేశారు. కేవలం ఇద్దరు వాలంటీర్లు ఈ 5 ఏళ్లలో ఒక్కో కుటుంబానికి ఆన్ అండ్ యావరేజ్గా కలిపితే దాదాపు 1,20,00,000 రూపాయలు వారి చేతుల్లో నుంచి ప్రజలకు వెళ్ళాయి. అంటే ఎంత పెద్ద విషయం చెప్పండి. ఇది కాకుండా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే అన్ని పథకాల గురించి మాట్లాడినట్లయితే ఆయన బటన్ నొక్కితే అకౌంట్లలో డబ్బులు క్రెడిట్ అవుతున్నాయి అనేది మాత్రమే మనకి తెలుసు. కానీ ఆయన బటన్ నొక్కిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి థంబ్ ప్రింట్ తీసుకుంటేనే ఆ అమౌంట్ అనేది వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అవుతుందన్నమాట. అలా థంబ్ ప్రింట్ తీసుకోవటానికి ప్రతి గడప గడపకి ఈ వాలంటీర్లు వెళుతూ ఉంటారు. మనం అలా కొన్ని పథకాల గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే అమ్మ ఒడి కింద 13,000 రూపాయలు, రైతు భరోసా కింద అయితే 4 విడతలుగా డబ్బులు వస్తుంది కాబట్టి 4 సార్లు కూడా సంవత్సరానికి 4 సార్లు ప్రతి రైతు కుటుంబానికి ఇంటికి ఈ వాలంటీర్స్ వెళ్లాల్సి ఉంటుంది. అది కాకుండా ఈబీసీ నేస్తమని ఓసీ వాళ్ళ కోసం సంవత్సరానికి 15,000 రూపాయలు, అలాగే వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు కేవలం బటన్ నొక్కితే వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి. ఆ డబ్బులు పడటానికి ముందు థంబ్ ప్రింట్ కావాల్సిందే. ఆ థంబ్ ప్రింట్ తీసుకోవటానికి కూడా ఈ వాలంటీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ థంబ్ ప్రింట్ తీసుకున్న తర్వాతే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతాయి. సో ఈ లెక్కన చూసినా కూడా ఒక్కొక్క వాలంటీర్కే దాదాపు కోటి రూపాయల పైన అయితే ఆ ప్రజలకైతే అందచేశారని మనం ఆన్ అండ్ యావరేజ్గా చెప్పవచ్చు. ఎందుకంటే వీళ్ళు థంబ్ ప్రింట్ తీసుకుంటేనే కదా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడేవి. సో ఈ రకంగా ఇదే కాకుండా ఒక వ్యక్తికి ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో ఎలాంటి పని ఉన్నా కూడా ఇప్పుడు సర్పంచ్ దగ్గరికో లేదా ఎమ్మెల్యేని కలవటానికి రకరకాల ప్రయత్నాలు చేయటం ఇంకేది అవసరం లేదు, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ పని లేకుండా కేవలం వాలంటీర్కి చెబితే చాలు, ఆ పని ఖచ్చితంగా తీరిపోతుంది. వాలంటీరే పోనీ ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో సబ్మిట్ చేయడానికి ఏమైనా డాక్యుమెంట్స్ కావాలా, పోనీ కొత్త రేషన్ కార్డు అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కావాలా, ఏదైనా కానీ వాలంటీరే చేసి పెడతారు.
మరి కొత్త రేషన్ కార్డులు కావాలన్నా, లేదంటే కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలన్నా ఏదైనా కానీ ఇప్పుడు ఇంటికే వెళ్ళి వాలంటీర్స్ ఆ డాక్యుమెంట్ తీసుకొని వాళ్ళకి కొత్త పథకాలు వచ్చేలాగా అప్లికేషన్ వాళ్ళే పెడతారు. వాళ్ళే మళ్ళీ ఆ డబ్బులను కూడా తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తారు. ఇది కాకుండా రేషన్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. గతంలో మనం చూసినట్లయితే అంతెందుకు ఇప్పటికీ తెలంగాణలో రేషన్ షాప్కి వెళ్ళి మనము రేషన్ తీసుకోవాలి అంటే రేషన్ షాప్ ఎక్కడుందో అనేది వెతుక్కోవాలి, అక్కడికి వెళ్ళాలి, క్యూ లైన్లలో నిలిచోవాలి, మన వంతు వచ్చేంత వరకు వెయిట్ చేసి మనకు వచ్చిన రేషన్ని తీసుకొని ఇంటికి వెళ్ళాలి. సో అదే కాకుండా పెన్షన్లు కూడా ఇప్పటికీ తెలంగాణలో అయితే పెన్షన్స్ ఇప్పటికీ అక్కడికి వెళ్ళి ఎక్కడైతే ఆఫీస్లో వాళ్ళు పెన్షన్స్ ఇస్తుంటారో అక్కడికి ముసలి ముతక అని కాళ్ళు లేని వారు, వికలాంగుల పెన్షన్స్ కోసమైనా కానీ ఇలా వాళ్ళందరూ కూడా ఎండ వాన ఇది ఏది తేడా లేకుండా కూడా ప్రతి ఒక్కరూ ఆ క్యూ లైన్లలో నిలుచొని వేచి ఉండి ఆ డబ్బులు తీసుకొని ఇంటికి వెళ్తారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితే లేదు. 1వ తేదీ వచ్చింది అని అంటే పెన్షన్ని తీసుకొని ఆ వాలంటీర్ డైరెక్ట్గా ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళకి పెన్షన్ ఇస్తారు. ఇక రేషన్ విషయానికి వచ్చినట్లయితే ఆ వాలంటీర్ ఒక 10 ఇళ్లకు కలిపి ఒక సెంటర్ని తీసుకొని అక్కడికి వెళ్ళి ఒక వాహనంలో రేషన్ని తీసుకొని వెళ్తే అక్కడికి వచ్చి వాళ్లే తీసుకుంటారు రేషన్ని కూడా. సో ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ప్రజలు గవర్నమెంట్ ఆఫీసులతో ఉండే ఏ పని విషయంలో అయినా అది పెన్షన్ అవ్వచ్చు, రేషన్ అవ్వచ్చు, అది ఇంకేదైనా పని కావచ్చు, వాళ్ళు వెళ్లాల్సిన పని లేకుండా వాలంటీరే ఆ ఇంటికి వచ్చి పని చేస్తున్నారు. ఇక సర్పంచ్లతో పనేంటి, ఎమ్మెల్యేలతో పనేంటి, అసలు ఎవ్వరితో పనే లేదు, వాలంటీర్ ఉంటే చాలు. మరి ఇలాంటి వాలంటీర్ వ్యవస్థ మరో 2 నెలల పాటు పనిచేయబోతుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. మరి ఈ క్రమంలో వీరు చేసే పనులకి ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారు ఒక్కసారి ఆలోచించండి. మరో విషయము, ఈసీ వరకు ఒక కంప్లైంట్ వెళ్ళింది అంటే దానికి కారణం ఎవరు? టీడీపీనే కదా. టీడీపీ ఏం చెప్పింది? వాలంటీర్ వ్యవస్థ ఎలక్షన్ విధుల్లో పనిచేయకూడదు, ఎందుకంటే ఒకవేళ వాళ్ళు పని చేస్తే ప్రజలని ప్రలోభ పెట్టే అవకాశం ఉంది అంటూ కూడా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటం వల్లే ఈరోజు వాలంటీర్ వ్యవస్థ కేవలం ఇంకు పూయటానికి మాత్రమే విధులు నిర్వహిస్తారు అంటూ కూడా వాళ్ళు ఉత్తర్వులు జారీ చేశారు. సో ఇండైరెక్ట్గా టీడీపీకి వాలంటీర్ వ్యవస్థ పైన కాస్త యాంటీగా ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్కి వాలంటీర్ వ్యవస్థకి మధ్య ఎంత పెద్ద గొడవలు జరిగాయి అనేది మనం గతంలో చూసే ఉన్నాం. మరి ఈ క్రమంలో వాలంటీర్ వ్యవస్థ ఉంటుందో పోతుందో అన్న అనుమానం కూడా ప్రజల్లో ఉంది. కాబట్టి ఇప్పుడు తన ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ ఇస్తున్నారు, తన ఇంటి వద్దకు వచ్చి రేషన్ ఇస్తున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ ఒకవేళ పోతే మా పరిస్థితి ఏంటి అని ఆ ప్రజలు ఆలోచించారా? మరి అలాంటి క్రమంలో ఈ ఓట్ బ్యాంక్ అంతా ఎటువైపు వెళ్తుంది? జగన్మోహన్ రెడ్డికే కదా. సో వాలంటీర్ వ్యవస్థ వల్ల జగన్మోహన్ రెడ్డికి లాభమే తప్ప నష్టమైతే లేదు. అండ్ టీడీపీకి ఇది కాస్త నష్టమనే చెప్పాలి. ఈ విషయంలో జాగ్రత్త పడితే తప్ప టీడీపీకి ఓట్లు రావు. సో మీకేమనిపిస్తుంది మరి వాలంటీర్ వ్యవస్థ పనితీరు గురించి మీరేమంటారు? అండ్ నాకు తెలిసిన విషయం ఏంటంటే పార్టీలకు అతీతంగా పెన్షన్కి తీసుకోవటానికి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా వాలంటీర్స్ పెన్షన్ అందజేస్తున్నారు అనేది నేను విన్నాను స్వయంగా గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు కూడా. మరి మీకు అలాగే అందుతుందా? మీకు ఏదైనా సమస్యలు ఉన్నాయా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వాలంటీర్ వ్యవస్థ ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఎంత లాభం చేకూరుతుందని మీరు అనుకుంటున్నారో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.